Hi friends, welcome to Nellore dairy channel. మీరు ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే వీడియో విషయానికి వస్తే, ఇంతకు ముందు ఎప్పుడు నేనైతే మన ఛానల్లో ఇలాంటి బర్రెని అయితే ఎప్పుడు అప్లోడ్ చేయలేదు. చూడండి, అంత పెద్ద బర్రె ఇది. క్వాలిటీ పరంగా కానీ సైజు పరంగా కానీ చాలా అంటే చాలా బాగుంది పడ్డ. చూడండి, చాలా క్లారిటీగా వీడియో కూడా చాలా క్లారిటీగా తీసి పెట్టున్నారు. ఇది వచ్చేసి ఈయనుంది పడ్డ, డెలివరీ అయ్యి ఉంది. రెండు రోజులైంది ఈయన, టూ డేస్ అయింది డెలివరీ అయ్యి. చూడండి, పెద్ద పెద్ద dairyfarm వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ నేను ఇస్తాను, ఈ వీడియోలోనే ఇస్తాను చూడండి. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయొద్దు. అలాగే మీ ఊరి పేరు కమెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో అయితే చూస్తున్నారో మీ ఊరి పేరు కమెంట్ చేయండి. చూడండి, దూడ కూడా అదే దాని ముందే ఉంది కదా దూడ, దూడ కుర్ర దూడది. దీని మిల్క్ కెపాసిటీ చూసుకున్నట్లయితే రోజుకి పద్నాలుగు లీటర్లుగా చెప్తున్నారు. ఉదయం ఏడు సాయంత్రం ఏడు పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే జున్ను పాల మీద ఉంది. చూడండి, పడ్డా రెండో ఈత పడ్డా, సెకండ్ లాక్టేషన్ ఇది. హెవీ సైజ్ పడ్డ ఇది. చాలా అంటే చాలా బాగుంది పడ్డ. నాకు తెలిసి ఇది ఖచ్చితంగా ఇది మన వీడియోలో పెట్టడం ఇదే ఫస్ట్ టైం ఇంత ఇంత పెద్ద బర్రె అయితే. చాలా అంటే చాలా బాగుంది పడ్డ. కొత్తగా dairyfarm పెట్టాలనుకున్న వాళ్ళు కానీ, లేదంటే కొత్తగా ఇంటి దగ్గర బర్రెలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాంటి లేతవి కానీ తీసుకుంటే రెండు ఈతలు మనం వండించుకునే దానికి కానీ, అలాగే రేపు ఎప్పుడైనా అమ్ముకోవాలనిపించినా మంచి రేటే అమ్ముతాయి. ఇప్పుడు కొన్నా కూడా అట్టే ఉంటుంది. చూడండి, పడ్డ అయితే చాలా బాగుంది. ఇది అంటే అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. అలాగే దీని ధర విషయం చూసుకున్నట్లయితే లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్గా డిస్కౌంట్ ఉంది. అలాగే బ్రదర్ నెంబర్ వచ్చేసి double nine four eight two nine zero one zero six. మీరు ఎవరికైనా నచ్చితే బ్రదర్ కాల్ చేసి డైరెక్ట్ వీళ్ళు అని చెక్ చేసుకుని తీసుకోండి. రెండు పూట్ల పాలు కూడా చెక్ చేసుకోండి.